పూలకుంట్లపల్లి గ్రామంలో ఉన్నామండి. చాలా బాగుంది రెస్పాన్స్. ఇక్కడ దాదాపు ఐదు వందల పైగా ఇండ్లు ఉన్నాయి. ప్రతి ఒక్కరి ఇంట్లో పిలుచుకెళ్ళి మరి పసుపు కుంకుమ ఇచ్చి ఆదరిస్తున్నారు. మామయ్య గారు ఐదు సంవత్సరాలకు ముందు చేసిన మంచి పని, ఈ ఊర్లో జరిగిన ప్రతి రోడ్డు మామయ్య గారు వేయించిండేదే, నీళ్ళు వచ్చిండేది మామయ్య గారి వల్లే. అలాంటి ఎన్నో మంచి పనులు ఈ ఊరికే కాదు, పుట్టపర్తి నియోజకవర్గంలో జరిగిండే అన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఇప్పుడు ఏదైతే మనం చూస్తున్నామో ఇవన్నీ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మామయ్య గారు చేసిండేటివే. అందుకే ప్రతి ఒక్కరూ ఇంత గొప్పగా ఆదరిస్తున్నారు. ఆ బ్లెస్సింగ్స్ అంతా నాకు రావడం నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఖచ్చితంగా మే పదమూడున వచ్చేది పసుపు జెండానే, సైకిల్ గుర్తుకి అందరూ ఓటు వేసి గెలిపిస్తామని చెప్తున్నారు. గత ఐదు సంవత్సరాల్లో పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అభివృద్ధి అంటే ఆ పుట్టపర్తి నియోజకవర్గంలో కన్ను పొడుచుకుంటే తప్ప కూడా కనపడట్లేదు. నీటి సమస్యనే ఎక్కువగా ఉంది ఈ పుట్టపర్తి నియోజకవర్గంలో. అలాంటి ఒక సిచ్యువేషన్లో కూడా మామయ్య గారు చాలా వరకు చెరువులు నింపే కార్యక్రమం చేశారు. చాలా ఊర్లకు వెళ్తే ట్యాంకులు కట్టించిండేది మామయ్య గారే, దానికి నింపిండేది మామయ్య గారే. కానీ ఈ గత ఐదు సంవత్సరాలుగా చూసుకుంటే ట్యాంకులు నింపేది కాదు కదా, ఓన్లీ చేసిండేది వాళ్ళు. ఆ ట్యాంకులకి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రంగులు కొట్టారు తప్ప దాంట్లో నీళ్లు నింపడం కూడా మర్చిపోయారు. పుట్టపర్తి నియోజకవర్గం జిల్లా, పుట్టపర్తి జిల్లా అయినాక, మామూలుగా ఒక ఊరు జిల్లా అయినాక డెబ్బై నాలుగు గవర్నమెంట్ ఆఫీసులు రావాల్సిన అవసరం ఉంది. ఇప్పటిదాకా దానికి శంకుస్థాపన కూడా కాదు కదా, కనీసం ల్యాండ్ అలొకేషన్ కూడా జరగలేదు. రాబోయే కాలంలో వచ్చేది టీడీపీ ప్రభుత్వమే. ఇక్కడ పసుపు జెండానే ఎగిరేది. వచ్చాక ఖచ్చితంగా ఆ కార్యక్రమాలు ఫస్ట్ చే చేస్తామండి. ఆ తర్వాత నూట తొంభై మూడు చెరువులు నింపేది. అలానే కియా ఎలాగైతే పెనుగొండ రీజన్కి వచ్చిందో ఇక్కడ కూడా అలాంటి ఒక ఇండస్ట్రీ ఒక్కటన్నా తీసుకురావాలి. ఇక్కడున్న ప్రజలు బయట వేరే రాష్ట్రాలకు వెళ్ళి ఉద్యోగాలు వెతుక్కోవాల్సిన అవసరం రాకూడదు. ఇక్కడే ఉద్యోగం, వాళ్ళ ఇంటి దగ్గరే ఉండి ఉద్యోగం చేసుకోవాల్సిన ఒక పరిస్థితిని తీసుకురావాలనుకుంటున్నాను. ఈ నేను ముందు చెప్పినట్టు నీటి సమస్య ఒకటి, ఒక ఇండస్ట్రీ ఖచ్చితంగా ఇక్కడికి తీసుకురావాలనుకుంటున్నాను. అండ్ మామయ్య అడుగుజాడల్లో నడుస్తూ, నాకు ఇది కొత్త ఫీల్డ్ కాబట్టి మామయ్య అడుగుజాడల్లో నడుస్తూ ఆయన ఏమైతే చేశారో, ఇంకా ఆయన ఏం చేయాలనుకుంటున్నారో అవి కూడా తీసుకొని నా ఐడియాస్తో పాటుగా మా పుట్టపర్తి నియోజకవర్గంని నంబర్ వన్ నియోజకవర్గంగా తీర్చిదిద్దే దాంట్లో ట్రై చేస్తాను.